చూస్తున్నారు కదా, ఒకే చెట్టుకు 12 రకాల మామిడి పండ్లు కాసినాయట. సో ఇదేం విచిత్రం ఒక్కసారి చూద్దాం. సాధారణంగా ఒక మామిడి చెట్టుకు ఒకటి లేదా రెండు రకాల పండ్లే కాస్తుంటాయి, అది మనందరూ తెలిసిందే కదా. గుజరాత్లోని అమ్రేలి జిల్లా దిట్ల గ్రామంలో ఒకే చెట్టుకు 12 రకాల పండ్లు కాస్తున్నాయి. రంగు, రుచి, సువాసన, పరిమాణం, బరువుల్లో అవన్నీ వేరువేరుగానే ఉన్నాయట. ఓ ఇది ఎట్లా సాధ్యం? 50 గ్రాముల నుంచి 2 కేజీల దాకా బరువున్న మామిడి పండ్లు ఈ చెట్టుకు కాస్తున్నాయి. ఉకాబాయ్ అనే రైతుకు చెందిన మామిడి తోటలో ఈ చెట్టు ఉంది. అన్ని సీజన్లోనూ డజన్ రకాల మామిడి పండ్లు కాస్తుండటం ఈ మామిడి చెట్టు యొక్క ప్రత్యేకత. మొదటి నుంచి ఉకాబాయ్ మామిడి సాగులోనే ఉన్నారు. అంటుకట్టే పద్ధతి ద్వారా ఓకే ఏం చేస్తుండు? అంటుకట్టే పద్ధతి ద్వారా మేలు రకాల మామిడి వంగడాల తయారీకి ఆయన నిత్యం ప్రయోగాలు చేస్తుంటాడు. సో వీటి ఫలితంగానే 12 రకాల పండ్లను అందించే మామిడి చెట్టు ఒకటైతే తయారైంది. సో ఆయనే కొత్తగా ఆయనే సృష్టించిన అన్నట్టు. ఎలా అంటుకట్టారో ఒకసారి చూద్దాం మనం. మేలు రకం మామిడి వంగడాల తయారీకి ఉత్తమ లక్షణాలు కలిగిన ఒక మామిడి చెట్టును సేకరించాలి. దాని వేర్ల భాగాన్ని తొలగించాలి. మరో మేలు రకం మామిడి మొక్కను సేకరించాలి. దాని కాండం ఎగువ భాగాన్ని సగానికి పైగా కత్తిరించి తొలగించాలి. ఈ మామిడి మొక్కకు వేర్లుంటాయి, అందువల్ల దీన్నే నేలలో నాటాలి. అనంతరం దీనిలోని సగం కాండంపై అంతకుముందు మనం సిద్ధం చేసుకున్న మొక్క కాండాన్ని అతికించి కట్టుకట్టాలి. ఇలా ఒకే చెట్టుకు తీరొక్క పండ్లను చూసి ఉకాబాయి పొంగిపోతున్నారు. సో మామిడి వంగడాల తయారీకి ఇకపైన తన ప్రయోగాలు కొనసాగిస్తానని ఆయన తెలిపారు. ఈటీవీ భారత్ చెప్పారు. ఇలాంటి మామిడి చెట్లు పెద్ద సంఖ్యలో అందుబాటులోకి వస్తే రైతులకు లాభదాయకరంగా ఉంటుందని అంటున్నారు. సో లాభదాయకరంగా ఉండు ఓకే, కానీ రకరకాల పండ్లు మరి అవి గుర్తించాలి, దేని దానికి ఏర్పాటు సపరేట్ చేసుకోవాలి. ఒక్క చెట్టుకే 12 రకాల మామిడి పండ్లు వస్తున్నాయట.